అక్కడ పక్కనే సముద్రం పక్కన కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తా ఉంటే ఆ ఫీల్ మాత్రం ఏముంది తెలుసా. దర్శనం నుంచి బయటికి రాగానే అక్కడ పాము కనిపించింది. అందరూ ప్యానిక్ అయిపోయారు కొంతమంది అయితే. మొత్తాన్ని గోకర్ణ నుంచి అయితే Murudeshwar చేరుకున్నా. చూస్తారు కదా, గోపురం అయితే కనిపిస్తుంది ఇక్కడ నుంచి క్లియర్ గా. సో ఆటోలో అయితే వెళ్ళిపోయినా, నాకు 40 రూపీస్ ఏమో తీసుకున్నాడు అప్రాక్సిమేట్లీ.
ఫైనల్లీ Murudeshwar temple reach అయిపోయినాం. ఇప్పుడైతే టైం వచ్చేసి 6:30 అవుతుంది. సో లైట్స్ అన్ని ఆఫ్ చేసేసారు. సో మనకి మెయిన్ రోడ్ నుంచి వచ్చి హైవే నుంచి 50 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఆటోలు చాలా ఉంటారు అక్కడ సైడ్. సో పర్ పర్సన్కి 50 రూపీస్ ఛార్జ్ చేస్తారు అనమాట. సో టెంపుల్ వరకు, టెంపుల్ అయితే ఉండొచ్చు ఒక 2 కిలోమీటర్స్ అట్లా ఉండొచ్చు మెయిన్ రోడ్ నుంచి, హైవే నుంచి అయితే. సో ప్రస్తుతానికి రీచ్ అయిపోయినా మనము పోయి దర్శనం చేసుకుందాం. ఇక్కడ లగేజ్ రూమ్ కూడా ఉంది, అక్కడ పెట్టేద్దాం. ఇక్కడ రూమ్ కాస్ట్ వచ్చేసి 200 అయితే నడుస్తుంది ప్రస్తుతానికి, 1200 నడుస్తుంది. సో సీజన్ బట్టి సీజన్ అయితే ఉంటుంది ఆ రూమ్ ప్రైస్. హోటల్స్ అయితే చాలా వరకు ఉన్నాయి. ఇక్కడ మనకు అడుగుతూ ఉంటారు అనమాట హోటల్ రూమ్ కావాలని.
ఇదైతే బ్యూటిఫుల్ Murudeshwar టెంపుల్ చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట. బయట నుంచి చూస్తా ఉంటే గోపురం మాత్రం చాలా బాగా మొత్తం గోపురం వచ్చేసి 21 ఫ్లోర్స్ ఉంటుంది. బట్ దాంట్లో మాత్రం 18 ఫ్లోర్ వరకు మాత్రమే అలౌ చేస్తారు. అక్కడ లిఫ్ట్ అయితే ఉంటుంది, మనకి 20 రూపీస్ చార్జ్ చేస్తారు లిఫ్ట్ అయితే. అక్కడ కొంచెం క్యూ అయితే ఉంటుంది. మొత్తం రాజగోపురం హైట్ అయితే 249 ఫీట్స్ అయితే వరల్డ్లోని second largest, I mean second tallest గోపురం అనమాట.
ఉంది.
చూసుకో ఎంత అద్భుతంగా ఉందో. దీంతో రినోవేషన్ అయితే చేస్తున్నారు ప్రస్తుతానికి అయితే. సో అన్ని ఆ వుడెన్ అవి అయితే కట్టారనమాట 6. సో పైన ఎక్కడానికి. సో పబ్లిక్ అయితే చాలా క్రౌడ్ తక్కువ ఉంది ఆ టైంలో. వెళ్ళిన టైంలో అయితే వెళ్దాం అనుకున్న టెంపుల్ ఫైనల్గా అయితే నేను Murudeshwar చేరుకున్నా.
ఎప్పటి నుంచో
ఈసారి ఇట్లా కుదిరిపోయింది అనమాట. సో ఏ రెండో ఇదే మనకి లాస్ట్ ట్రిప్.
సో టెంపుల్ పక్కనే బీచ్ ఉందన్నమాట. సో ప్రస్తుతానికి అయితే మనం దర్శనంకి వెళ్ళిపోదాం. దర్శనంకి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ వచ్చేసి ఇక్కడ బీచ్ అవన్నీ కవర్ చేసుకుందాం. ఇక్కడ చూడండి, టెంపుల్ పక్కనే ఉంటుంది బీచ్. సో బోట్స్ కూడా ఉన్నాయి, మేబీ బోటింగ్ ఉంటుంది అనుకుంటా. సో ట్రై చేద్దాం మనం బోటింగ్ కూడా. ఇదే మెయిన్ టెంపుల్, అది చూస్తుంది కదా బ్యాక్గ్రౌండ్లో మీకు శివుని టెంపుల్. ఆడ కూడా పోదాం మనము, ఓకేనా.
ఈ Murudeshwar గోపురం పక్క నుంచి మన సముద్రం అయితే కనిపిస్తుంది. మొత్తం విజువల్ అయితే చాలా బాగా కనిపిస్తుంది. ఎందుకంటే ఎత్తైన గోపురం కదా, సో టాలెస్ట్ గోపురం పక్కనే మనకి సముద్రం చూస్తూ ఉంటే చాలా బాగా అనిపిస్తుంది. సో లోపలికి మాత్రం బ్యాగ్స్ ఫోన్స్ అలౌ చేసారు. బట్ అక్కడ గోపురం లోపల అయితే మనకి యూజ్ చేయొద్దు, అక్కడ రాసి ఉంటుంది బోర్డు పైన అయితే. బట్ మొబైల్స్ అయితే అలౌ చేసారు కాబట్టి నేను కొంచెం వీడియో అయితే తీసుకున్నా. సో వ్యూస్ మాత్రం చాలా బాగున్నాయి. అక్కడ గోపురం చూస్తే గోల్డెన్ కలర్లో ఆ మధ్యలో శివుని విగ్రహం కానీ చాలా బాగుందన్నమాట. విజువల్స్ మాత్రం చాలా బాగా అనిపిస్తున్నాయి. ఫొటోస్ కూడా తీసుకోవచ్చు అక్కడ, ఏ ప్రాబ్లం లేదు. ఇంకపోతే ఈ టెంపుల్ ఓనర్ అని ఎవరైనా తెలుసుకుంటే కనుక ఆర్ఎన్ శెట్టి అని ఒక బిజినెస్ మ్యాన్ అనమాట. సో ఆయన ఈ ఓనరు ఈ టెంపుల్కి. సో నేనైతే 20th ఫ్లోర్కి అయితే వెళ్ళిపోయినా లిఫ్ట్ ఎక్కేసి 20 రూపీస్ ఛార్జ్ చేసిండు. అక్కడ లైన్ అయితే ఉండే అనమాట. సో ప్రసాదం అయితే ఉండే అక్కడ, అంత బాగాలేకుండే. చూస్తారు కదా, ఇది టికెట్ 20 రూపీస్ ఛార్జ్ చేసిండు.
సో Murudeshwar టెంపుల్ 18th ఫ్లోర్లో ఉన్నాము, ఆ గోపురం పైన అయితే.
సో అక్కడ నుంచి నేనైతే 20th ఫ్లోర్కి వెళ్ళిపోయి 18th ఫ్లోర్కి వెళ్ళిపోయినా. అక్కడ వరకు అలో చేశారు కాబట్టి అక్కడనే నేను ఆగిపోయినా అనమాట. అక్కడ నుంచి విజువల్స్ చాలా బాగా అనిపించినాయి. బట్ ఏంటంటే అక్కడ కొంచెం ఆ చెక్ కట్టల కర్రలు కట్టింది కదా, దానివల్ల కొంచెం డిస్టర్బెన్స్ అయింది. బట్ అక్కడ ఆల్మోస్ట్ నాకైతే మంచిగా అనిపించింది విజువల్స్. సో సముద్రం చుట్టూ సముద్రం ఉంటుంది. సో అక్కడ సన్ రైజ్ కూడా అయింది అనమాట. ఎర్లీ మార్నింగ్ వెళ్ళా కాబట్టి సన్ రైజ్ కూడా అయింది అక్కడ నాకు పనులు.
సో చాలా బాగుంది అనమాట. సో కింద కూడా వెళ్ళినా నేను, కింద మన శివుని స్టాచ్యూ ఉంది కదా, అక్కడ కూడా వెళ్ళినా. కాబట్టి ఏంటంటే అది కూడా ఎంట్రన్స్ నుంచి రైట్ సైడ్లో కొంచెం వే ఉంటుంది అనమాట. ఆ వే నుంచి మనకైతే వెళ్ళాల్సి ఉంటుంది ఆ విగ్రహం దగ్గరికి అయితే. అది కూడా చాలా హైట్ ఉంది శంకరుని స్టాచ్యూ కూడా. ఆ పైన చూస్తా ఉంటే మొత్తం Murudeshwar అంతా కూడా కనిపిస్తుంది మనకి, ఆల్మోస్ట్ సిటీ అంతా కూడా కనిపిస్తుంది. దర్శనం చేసుకుని బయటికి రాగానే నాకైతే అక్కడ పాము కనిపించింది. అది ఆ మ్యాట్ కింద ఉండే అనమాట. అది ఏం పాము మీకు తెలిస్తే కమెంట్ చేయండి. సో అది చిన్న పాము ఎక్కడో మిస్ అయిపోయి వచ్చింది ఇక్కడికి. సో మ్యాట్ కింద అయితే ఉండే. సో చాలా మంది ఇక్కడ క్రౌడ్ అయితే పబ్లిక్ అయితే జమ అయ్యారు. కాబట్టి తర్వాత ఏమైందంటే మెల్లమెల్లగా వెళ్ళిపోయారు. సో అది లాస్ట్ వచ్చేసి అక్కడ చిన్న స్టోన్ రాయి అయితే ఉండే, సో ఇటుక లాంటిది, దాని కిందికి వెళ్ళిపోయింది. సో చాలాసేపు ఉండేది అక్కడనే. బట్ ఎక్కువ ఫాస్ట్ మూవ్మెంట్ లేదు కాబట్టి మంచిగా అయిపోయింది. ఒకవేళ అది ఫాస్ట్ మూవ్ అయిపోయి టెంపుల్ లోపలికి వెళ్తే మాత్రం చాలా ప్రాబ్లం అయ్యేది. అక్కడ రాయి ఉంది కదా, ఆ రాయి కిందకి అయితే వెళ్ళిపోయింది అనమాట.
ఇప్పుడు ఎక్కడ పోదు.
అది చూడండి ఎట్లా పోతుందో, అది చాలా చిన్నగా ఉంది, ఎక్కడో మిస్ దారి తప్పి వచ్చేసింది అక్కడికి. సో ఆ గోపురంకి ముందైతే రెండు పెద్ద పెద్ద ఏనుగు విగ్రహాలు అయితే కనిపిస్తాయి మనకి. చాలా చాలా బాగున్నాయి విగ్రహాలు అయితే.
సో గోపురం అయితే ఎక్కేసినాం మనము. 249 ఫీట్స్ అయితే ఉంది, 20 ఫ్లోర్స్ అయితే ఉందన్నమాట. సో లిఫ్ట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి 18 ఫ్లోర్ వరకు. 20 రూపీస్ చార్జ్ చేసిన పర్ హెడ్కి. సో పైకి వెళ్ళొచ్చినాం, పైన మాత్రం ఫుల్ గాలి వస్తుంది. ఇప్పుడు మనం ఇక్కడికి వెనకాల శివుని స్టాచ్యూ ఉంది కదా, ఆడికైతే పోదాము. ఇంక వెనకాల మొత్తం కూడా బీచ్ ఉందన్నమాట. సో వాటర్లో అందరూ ఆడుతున్నారు, చూపిస్తాను మీకు. సో చూడండి మొత్తం కూడా ఇదంతా కూడా బీచ్ అనమాట. ఇక్కడ అందరూ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇక్కడ బస్సెస్ అయితే ఆగినా మరి ఎందుకు ఆగినా ఐడియా లేదు. షాపింగ్ అయితే ఉంది ఇక్కడ, చిన్న షాప్స్ అయితే ఉన్నాయి. వాటర్ మాత్రం బాగా ఫ్రెష్ ఉన్నాయి. ఇంకొకటి ఇక్కడ చిన్న బోట్స్ అయితే ఉన్నాయి, మరి ఆ బోట్స్ పోతే లేదు ఐడియా లేదు. అది సేఫ్టీ పర్పస్ అనుకుంటా. అవి చిన్న చిన్న బోట్స్ కూడా ఉన్నాయి, మనం కనుక్కొని ట్రై చేద్దాం. సో ఈ Murudeshwar టెంపుల్ ఓనర్ ఎవరంటే ఆర్ఎన్ శెట్టి అని చెప్పేసి ఆయన బిజినెస్ మ్యాన్ అనమాట. సో ఆయనే టెంపుల్ కట్టించిండు. సో ఆయన లోపలైతే ఆయన ఫోటో ఉంటుంది, ఆయన పేరు కూడా ఉంటుంది దాని కింద లిఫ్ట్ పక్కన చూడవచ్చు వచ్చినప్పుడు. సో మరి మనకి టైం అయితే అవుతుంది. ప్రస్తుతానికి అయితే మనం ఇప్పుడు వెనకాలకి వెళ్తున్నాం శివుని స్టాచ్యూ దగ్గరికి. ఆ స్టాచ్యూ దగ్గరికి వెళ్ళేసి అక్కడ నుంచి మనం అయితే బస్ స్టాప్కి వెళ్ళిపోదాం. సో చూడండి RN guest house. RN guest house అంటే ఆయన చెప్పిన ఇంతకుముందు ఆర్ఎన్ శెట్టి అని ఆయన రెసిడెన్సీ అనమాట, ఆయన గెస్ట్ హౌస్ ఇది. సో బీచ్ పక్కనే టెంపుల్ దగ్గరనే ఉంటుంది వెనకాల. సో శివుని స్టాచ్యూ దగ్గర వచ్చేసినాం మనము. అందరు చెప్పులైతే వదిలేసి ఇక్కడ ఇప్పుడు స్టాచ్యూ దగ్గరికి వెళ్దాం. ఇక్కడ చూస్తారు కదా, ఈ స్టాచ్యూ ఆయనదే అనమాట, డాక్టర్ ఆర్ఎన్ శెట్టి అని చూపిస్తాం మీకు ముందు నుంచి. చూడండి ఆర్ఎన్ శెట్టి 1928 నుంచి 2000 వరకు అయితే ఆయన ఉండే అనమాట. సో సింపుల్ మన గ్రేట్ విజనరీ, డీప్లీ రిలీజియస్ ఆ Murudeshwar మ్యాన్ అంట, ఇతనే ఆ టెంపుల్ కట్టించింది. సో ప్లేస్ మాత్రం బాగుంది కదా. సో ఇక్కడ నుంచి కూడా మనకి గోపురం వ్యూ అయితే మంచిగా కనిపిస్తుంది వెనకాల చూసుకుంటే. ఒక సన్ రైజ్ కూడా అవుతుంది. సో మనం అయితే ఏం చేద్దాం అంటే ఇప్పుడు శివుని స్టాచ్యూ దగ్గరికి పోయి దర్శనం అయితే చేసుకున్నాము. వ్యూ మాత్రం మస్తు కనిపిస్తుంది. మీకు గోపురం గురించి చెప్పలే కదా నేను చెప్తే ఇప్పుడు. సో ఇక్కడ కనిపించే గోపురం అయితే మనకి వరల్డ్లోనే టాలెస్ట్ గోపురం అనమాట. సో శివుని స్టాచ్యూ కూడా టాలెస్ట్ స్టాచ్యూ ఇన్ ఇండియా.
సో ఇతనే అనమాట ఈ టెంపుల్ కట్టించింది, ఆర్ఎన్ శెట్టి అని, చాలా ఫేమస్.
సో ఇప్పుడు పోయి మనమైతే ఆ పెద్ద విగ్రహం ఉంది కదా, గణేష్ శంకరుని విగ్రహం, అక్కడికైతే పోదాము. లోపల ఇంకా చాలా బాగుంటది.
సో ఇప్పుడు మనము వెనకాల కనిపించే ఆ శివుని స్టాచ్యూ దగ్గరికి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము.
సో బయట కనిపించిన కాకుండా లోపల అంటే ఎప్పుడైతే శివుని విగ్రహం దగ్గరికి పోతామో అక్కడ చాలా బాగుంటుంది, మొత్తం గ్రీనరీ ఉంది. ఇంకా అక్కడ ఆర్ఎన్ గెస్ట్ హౌస్ కూడా ఉంది కాబట్టి అక్కడ మనకి చాలా ఓల్డెస్ట్ థింగ్స్ కూడా మనకి చూడొచ్చు అక్కడ.
సో ఈ స్టాచ్యూ కింద ఏవో కేవ్స్ అయితే ఉన్నాయి అనమాట. ప్రస్తుతం క్లోజ్ ఉంది అది. సో దర్శనం కూడా అయిపోయింది. పక్కన కూడా బీచ్ ఉంది, చూస్తారు కదా. కాకపోతే చెట్లు అడ్డున్నాయి ఇక్కడ. ఇది 400 ఇయర్స్ ఓల్డ్ రథం అనమాట. ఇక్కడ చూస్తారు కదా, కింద అయితే మెన్షన్ చేసి ఉంది అక్కడ, this ancient Brahmaratha of Shri Murudeshwar temple is more than 400 years old and was last used on 19 January 21, location of annual అనమాట. సో వెనకాల కనిపించే రథము 400 ఇయర్స్ ఓల్డ్ అనమాట. అది లాస్ట్ టైం 2021లో యూజ్ చేసారంట. అది కూడా రథయాత్ర చేస్తారు కదా మహోత్సవం, అలాంటి టైంలో యూజ్ చేసారు అనమాట. సో 400 ఇయర్స్ ఓల్డ్ రథం అది. ఇంకా వేరే వేరే ఉన్నాయి ఇక్కడ, చూపిస్తాను మీకు. ఇంకా వేరే రథము లాంటివి కూడా ఉన్నాయి. వెనకాల చూసుకుంటే కెఫే కూడా ఉంది, బట్ ప్రస్తుతానికి అయితే క్లోజ్ ఉంది, ఇంకా ఓపెన్ చేయలేదు అనుకుంటా, క్లీన్ అయితే చేస్తున్నారు. సో మేబీ ఫుడ్ అది దొరుకుతుంది అనుకుంటా. ఆర్ఎన్ఎస్ కెఫే, ఆర్ఎన్ఎస్ అంటే మన ఆర్ఎన్ శెట్టి గారు. సో మనం ఇందాక చెప్పులు అక్కడ వదిలేసినాము. సో అక్కడ నుంచి ఎంట్రీ అయిపోయి మళ్ళీ ఇక్కడ నుంచి ఎగ్జిట్ అనమాట. సో 2 ఫ్లోర్స్ దాకా ఉంటుంది. పైన ఎక్కి మళ్ళీ అటు నుంచి తిరుగుకుంటా చూసుకుంటూ రావాలి మొత్తం అంతా కూడా. అక్కడ నవీన్ బీచ్ రెస్టారెంట్ అయితే ఉందన్నమాట. అక్కడ ఫుడ్ అయితే ప్రస్తుతానికి అయితే రెడీ ఉంది. చూద్దాం అక్కడ ఏమేమి అవైలబుల్ ఉన్నాయో చూసుకుందాము. పక్కనే బీచ్ ఉంది చూస్తారు కదా. సో ప్రస్తుతం అయితే మనం అయితే బీచ్ పక్కన ఉన్న హోటల్ అయితే కూర్చున్నాము. చూస్తారు కదా, పక్కనే సముద్రం. ఇక్కడ కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను నేను. సో ఆ ఫీల్ మంచిది అనమాట. సో ఇక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ ఉంది, ఇడ్లీ వడ. చూద్దాం ఏముంది.
సో ఆ హోటల్ అయితే నేను కూర్చున్నా, అంటే నేను కూర్చున్న ప్లేస్ ఎట్లుందంటే రైట్ సైడ్లో మొత్తం కూడా సముద్రం ఉందన్నమాట. చూసారు ఎంత బాగుందో. అక్కడ కూర్చొని బ్రేక్ఫాస్ట్ చేస్తా ఉంటే ఆ ఫీల్ మాత్రం చాలా బాగుంది. అక్కడ చాలా మంది స్పెషల్గా ఆ ప్లేస్కి వచ్చి మరి కూర్చుంటారు.
సో ఇక్కడితో Murudeshwar ట్రిప్ కంప్లీట్ అయిపోయింది కాబట్టి మనం బస్ స్టాండ్కి వెళ్ళేసి బస్ స్టాండ్ నుంచి అక్కడ నుంచి మ్యాంగ్లూర్ వెళ్ళే బస్సు ఉంది కనుక్కుందాము. సో ఇక్కడ నుంచి అయితే 150 కిలోమీటర్స్ ఉంది. ఆల్మోస్ట్ ఒక 3 to 4 hours journey అయితే ఉంటుంది మనకి. సో 2:30కి మనకి మ్యాంగ్లూర్ నుంచి అయితే బస్ అయితే ఉందన్నమాట హైదరాబాద్. సో ఇక్కడ నుంచి అయితే మనము బీచ్కి వెళ్ళాల్సి ఉంటుంది. లెఫ్ట్కి వెళ్తే బీచ్ వస్తుంది టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత. సో చాలా మంది అయితే క్రౌడ్ ఉన్నారు ఇక్కడ. సో ఆ ఫ్లోటింగ్ అది కూడా ఉంది, బట్ అది అలో చేస్తలేదు అనుకుంటే, ఎవరు పోతారు అక్కడ సైడ్. కూల్ డ్రింక్స్ కానీ ఫుడ్, కొబ్బరి బొండాలు ఇవన్నీ చాలా ఉన్నాయి ఇక్కడ. సో ఇక్కడైతే మొత్తం గోవా వైబ్ అయితే ఉంది. మొత్తం గోవా షర్ట్స్, ప్యాంట్స్, షార్ట్స్ అన్ని అమ్ముతున్నారు. సో మొత్తం చూసుకుంటే గోవా వైబ్ అయితే ఉంది ఇక్కడ. ఇక్కడ హార్స్ రైడింగ్ కూడా వేయచ్చు అనుకుంటా. బస్సులు మాత్రం ఇక్కడనే అయినాయి. మేబీ ఇదే బస్ స్టాండ్ అనుకుంటా మురుడేశ్వర్కి.
సో బస్సులు అయితే మొత్తం గవర్నమెంట్ బస్సులు ఇక్కడ ఆగి ఉన్నాయి, చూస్తారు కదా. సో బీచ్ పక్కనే ఆగి ఉన్నాయి బస్సులు అయితే. సో మొత్తం కూడా టూరిస్ట్ వస్తారు కదా, వాళ్ళ బస్సులు ఇవి. సో మామూలు అయితే నార్మల్ ఆర్టీసీ అయితే కావు, టూర్కి వస్తారు కదా వాళ్ళే అన్నమాట ఈ బస్సెస్. విద్యాలయం రాసి ఉంది, అప్పుడే కొంచెం నాకు ఐడియా వచ్చింది. బీచ్ పక్కనే టెంపుల్, టెంపుల్ మాత్రం మస్తు కనిపిస్తుంది ఇక్కడ నుంచి. సో పెద్ద పెద్ద గోపురం, ఇంకా పెద్ద శివుని విగ్రహము. సో వేడి మాత్రం చాలా ఉంది ఇక్కడ సైడ్, కంపేర్ టు గోవా ఇక్కడ వేడి మాత్రం ఉంది, బాగానే గట్టిగానే కొడుతుంది, ఎండ కూడా గట్టిగానే కొడుతుంది ఇటు సైడ్ అయితే. సో బస్ స్టాండ్ వచ్చేసి మనకి ఆ గోపురం ఆపోజిట్ రోడ్ ఉంటుంది కదా, ఆ రోడ్ నుంచి కొంచెం ముందుకు వెళ్తే బస్ స్టాండ్ ఉంటుందంట. సో అక్కడ బస్సు అయితే ఆగుతాయి, చూద్దాం మనం బస్సు ఉందా లేదా ఇప్పుడు చూద్దాం ఈ టైంలో. ఇక్కడ బ్రేక్ఫాస్ట్ పాయింట్, ఇక్కడ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. ఏమన్నా బట్టలు వాటర్లో ఆడడానికి పోయే ముందు ఆ బట్టలు కూడా కొనుక్కోవచ్చు. ఇక్కడ మొత్తం బట్టలు చాలా అమ్ముతారు ఇక్కడ. వేరే చిన్న చిన్న షాపింగ్ కూడా ఉన్నాయి. సో ఫుడ్ కూడా అవైలబుల్ ఉంది. సో అయిపోయింది మన ట్రిప్ అయితే కంప్లీట్ అయిపోయింది Murudeshwar టెంపుల్. సో Murudeshwar గోపురానికి ఆ శివునికి బాయ్ అయిపోయింది ఇప్పుడు మనము. ఈ టెంపుల్ నుంచి చూస్తారు కదా ఆపోజిట్ రోడ్లో వెళ్తున్నా ఇప్పుడు నేను. సో ఇక్కడ ముందుకు వెళ్తే బస్ స్టాండ్ ఉంటుందంట. టెంపుల్ నుంచి బయటికి రాగానే ఇక్కడ మీకు ఫిష్ మార్కెట్ అయితే ఉంది వెనకాల. లోపల చూద్దాం ఆ ఫిషెస్ ఏమున్నాయో. సో ఫిష్ మార్కెట్కి వెళ్ళి చూద్దాం ఏముంది లోపల, ఎలాంటి టైప్ ఆఫ్ ఫిషెస్ ఉన్నాయో చూద్దాము. ప్రాన్స్ అయితే కనిపిస్తున్నాయి, చేపల వాసన వస్తుంది కదా ఇక్కడ. ఫిషెస్, క్రాబ్స్. సో మార్కెట్ ఇప్పుడే స్టార్ట్ అనుకుంటా, అందరు ఇప్పుడిప్పుడే వస్తున్నారు. కొంతమంది షాప్ పెట్టారు, కొంతమంది ఇంకా ఇప్పుడే వస్తున్నారు. ఇంకా షాప్ అయితే మొత్తం పెట్టలేరు. సో ప్రస్తుతానికి టైం 9 అవుతుంది కరెక్ట్గా కదా. మనం డాక్టర్ ఆర్ఎన్ శెట్టి అని అతను కట్టించిన గవర్నమెంట్ ప్రైమరీ ఇంకా హయ్యర్ ప్రైమరీ స్కూల్ కూడా ఉంది ఇక్కడ మురుడేశ్వర్లో, టెంపుల్ దగ్గరనే ఉంది. సో ఇప్పుడే నేను Murudeshwar స్టార్ట్ అయిపోయినా. సో ఆటోలు ఎక్కిన అనమాట. 50 రూపాయలు చార్జ్ చేసిన ఇతను మెయిన్ రోడ్ దింపడానికి. అంటే ఇక్కడ నుంచి హైవే ఉంది కదా ఆడికి పోవడానికి అనమాట. అక్కడ నుంచి మనకి నెంబర్ ఆఫ్ బస్సెస్ అయితే ఉంటాయి మ్యాంగ్లూర్ పోవడానికి. సో ఆడికి వెళ్ళి మనం మ్యాంగ్లూర్ అయితే స్టార్ట్ అయిపోదాం. అక్కడ నుంచి 4 అవర్స్ అయితే ఉంటుంది ఇక్కడ నుంచి. అంటే ఆల్మోస్ట్ 1 అయిపోతే మనం వెళ్ళేసరికి. సో మనకు 2:30 బస్సు ఉంది కాబట్టి 1 అవర్ అక్కడ టైం పాస్ చేయొచ్చు.